నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో డాక్టర్పై జరిగిన అత్యాచారానికి నిరసనగా భూపాలపట్నంలో బుధవారం రాత్రి వీర మహిళలు ఊరంతా తిరిగి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. వారు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ప్రతి ఒక్క మహిళకు కూడా రక్షణ కల్పించాలని ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పోలీసు వారికి తెలపడం జరిగింది.
We want justice. We want justice. We want justice. We want
ముందు నాకు చేసే ఆపేమని. ప్రతి ఒక్క అమ్మాయికి కూడా రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మీరు అంటున్నారు.
చాలా రక్ష అవును వచ్చాయి కానీ అసలు ఏం లేదు. కాబట్టి కొత్తగా రావాలని కోరుకుంటున్నాం, ఇంకా రావాలని, చాలా ఇంకా అమ్మాయిలు బోల్డ్ బోల్డ్ మంది అమ్మాయిలకి భద్రతగా ఉండాలని, భద్రత కలగాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంతలా ఇంత దారుణంగా చంపడం చాలా అసలుకి ఊహించలేకపోతున్నాము. ఒక అమ్మాయిని అలా చేయడానికి ఎలా మనసు ఒప్పిందో అసలు అర్థం కావట్లేదు. వాళ్ళ ఇంట్లో అక్కలు చెల్లెలు ఎంతో మంది ఉంటారు కదా, వాళ్ళ అమ్మలు వాళ్ళందరూ గుర్తురాలేదు అమ్మాయిని అంత దారుణంగా చేయడానికి అసలు. అందుకని మేము వాళ్ళకి కేసు పడాలని, వాళ్ళందరినీ శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
ఏంటి ఇక్కడ మీరు దేని గురించి అయితే ఇక్కడ ముఖ్యంగా ర్యాలీ చేయాలనుకుంటున్నారు, ఏంటి అసలు సిచ్యువేషన్ ఏంటి?
అది కోల్కతాలో జరిగింది. ఒక డాక్టర్ అనే అమ్మాయిని ఇలా రేప్ చేసి చంపేశారు. మాది కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం భూపాలపట్నం. మేము ఇలా అమ్మాయి కోసం క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా అమ్మాయికి సపోర్ట్గా ఉంటున్నాము. ఇంకా ఈ తొమ్మిదో తారీఖున జరిగింది, ఇన్ని రోజులు అవుతుంది జరిగి. ఆ అమ్మాయి మీద అసలు ఎలాంటి ఒక వాళ్ళ మీద ఎలాంటి కేసులు తీసుకోలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్గా ఉన్నా సరే ఎలాంటి కేసులు ఇంతవరకు బయటికి రాలేదు. కాబట్టి వాళ్ళకి శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము. ఇన్ని రోజులు అవుతుంది, ఒక అమ్మాయిని బయటికి పంపాలంటే ఎంత భయపడుతున్నాం. ప్రతి అమ్మాయి కూడా చాలా భయపడుతుంది. నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్లో మేము చాలా బాధపడుతున్నాం, భయపడుతున్నాం. ఒక అమ్మాయికి ఇలా జరగడం చాలా తప్పు కదా. డాక్టర్ అంటే వాళ్ళు మనకి ప్రాణాలు కోస్తారు కాబట్టి ఆ అమ్మాయిని అలా చేయడం, అలా జరగడం చాలా బాధగా ఉంది. ప్రతి అమ్మాయిని కూడా కాపాడుకుంటూ వస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాం. వాళ్ళకి శిక్ష పడాలని కోర్టు నుంచి ఇట్లాంటి ఇంకా ఇలాంటి రాలేదు కాబట్టి కోర్టు నుంచి రావాలని, వాళ్ళకి శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము.